ఆయన నిన్ను గురించి ఆలోచించి ఆయన వాగ్దానాలు నీలో నెరవేరకపోతే నువ్వు వ్యర్థుడు, భ్రష్టుడవు. ఆయన హృదయాన్ని మెప్పించు, తిరుగు దేవుని వైపు. దేవుడు నీకు అవకాశం ఇచ్చాడు. అయ్యా నా యందు సంతోషించాలి, ఇగో నేను తిరుగుతానయ్యా నీ వైపు అని చెప్పు. లేకపోతే దేవుడు నీ యందు సంతోషించడు. జాగ్రత్త. విలువే లేని నా జీవితం నీ చేతుల పడగానే అది ఎంతో విలువని నాకు చూపితివే. జీవమే లేని నాలోని జీవమును నింపుటకు నీ జీవితాన్నే దారబోసితివే. విలువే లేని నా జీవితం నీ చేతిలో పడగానే అది ఎంతో విలువని నాకు చూపితివే. జీవమే లేని నాలోని జీవమును నింపుటకు నీ జీవితాన్ని దారబోసితివే. నీది శాశ్వత ప్రేమయా, నేను మరచిపోలేనయా, ఎన్ని యుగాలైనా మారదు. ఎండిన ప్రతి మోడును మరలా చిగురించును, నా దేవునికి సమస్తము సాధ్యమే. నీది శాశ్వత ఒకసారి ఆలోచించు ప్రియులారా, విలువే లేని నీ జీవితానికి దేవుడు విలువిచ్చాడు.
ప్రేమయా
ఒకప్పుడు ఎవరు నిన్ను ప్రేమించేవారు కాదు, దగ్గర పిలుచుకున్నవారు కాదు, నువ్వు చేసిన పాపానికి అసహించుకున్నవారు. అయితే దేవుడు ఈ రోజు నిన్ను ప్రేమించి దగ్గరకు పిలిచి నిన్ను ఇంతగా ఆశీర్వదిస్తే నీలో మారు మనసు పొందినది కఠినత, అపనమ్మకము.
నన్ను శాపంలో మునిగిన నన్ను నీ ప్రేమతో
Thank you Jesus. రోగమే నన్ను చుట్టుకొని ఉండగా, రోదనతో ఒంటరినై ఉండగా నా కన్నీటిని తుడిచితివే. పాపములో పడినా నన్ను, శాపములో మునిగిన నన్ను నీ ప్రేమతో లేపితివే. రోగమే నన్ను చుట్టుకొని
ఉండగా రోదనతో ఒంటరినై ఉండగా నా కన్నీటిని తుడిచితివే. నీది శాశ్వత ప్రేమయా, నేను మర్చిపోలేనయా.
మరువద్దు ప్రియులారా, ఆయన శాశ్వత ప్రేమని నువ్వు పోగొట్టుకోవద్దు. ఎన్ని యుగాలైనా మారని ప్రేమని నువ్వు పోగొట్టుకోవద్దు. ఆయన నీ యందు సంతోషించాలి.
నా దేవునికి సమస్తము సాధ్యమే. శాశ్వత ప్రేమయా, నేను మర్చిపోలేనయా. ఎన్ని యుగాలైనా మారదు. ఎండిన ప్రతి మోడును మరలా చిగురించెను. నా దేవునికి సమస్తము సాధ్యమే, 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 సాధ్యమే.
నా దేవునికి సమస్తము సాధ్యమే. ప్రతి ఒక్కరు ఘోషిస్తాం, సాధ్యమే, సాధ్యమే, నా ప్రియునికి సమస్తము. నీది శాశ్వత ప్రేమయా,
నేను మర్చిపోలేనయ్యా.
ఎన్ని యుగాలైనా మారదు. ప్రతి మోడును మరలా చిగురించును.
నా దేవునికి
సమస్తం సాధ్యమే. నేనే మర్చిపోలేనయా, ఎన్ని యుగాలైనా మారదు. ఎండిన ప్రతి మోడును మరలా చిగురించును. దేవునికి సమస్తం సాధ్యమే.
సాధ్యమే, సాధ్యమే, నా ప్రియుడికి సమస్తము
సాధ్యమే, సాధ్యమే,
సాధ్యమే, నా యేసుకు సమస్తము
సాధ్యమే, సాధ్యమే, నా ప్రియునికి సమస్తము.
పరిశుద్ధుడు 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 అని నిత్యము వేలాది వేల దూతలతో కొనబడుచున్న నా దేవా, అయా హృదయ రహస్యాలను ఎరిగిన వాడవు నీవైనావు. అయా తప్పిపోయిన నన్ను మమ్మల్ని ప్రభువా, అయా వెదికి మరలా స్వామి పోగొట్టుకున్న ఆ స్థానాన్ని మా జీవితంలో నీవు ఇచ్చావు నాయనా, నీకు స్తోత్రాలు. అయా నేడు నీవు మాట్లాడిన ప్రతి ఒక్క మాటకై నీకు మహిమ చెల్లిస్తున్నాను. అయా నీవు మాట్లాడిన ప్రతి మాటకై నీకు సమస్త స్తుతి ఘనత ప్రభావములు చెల్లిస్తున్నాను నాయన. అయా మరి ప్రభువా, వాక్యం చెప్పిన అమ్మగారి నోటి నుంచి వచ్చిన ప్రతి మాట నాయన, అయా అది ప్రత్యేకంగా నాతో మాట్లాడిన విధానముకై నీకు స్తోత్రాలు చెల్లిస్తున్నాను స్వామి. ఇంకా లోతైన మర్మాలు, లోతైన గుడారాలు స్వామి ఆ బిడ్డకు దయచేయండి ప్రభువా. అనేక ఘనమానమైన ప్రభావములు చెల్లిస్తాం. యేసు పరిశుద్ధ నామములో అడిగి వేడి పొందుకుంటున్నాం తండ్రి, ఆమేన్. హల్లెలూయా, హల్లెలూయా.